jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. కలియుగంలో పుట్టడము మన అదృష్టమే. ఎందుకంటే ఏ కొద్దో గొప్ప చిన్న మంచి పని చేసినా తరించవచ్చు. తెలుసో తెలియకో స్వామి యొక్క నామాన్ని పలికితే తరించే అవకాశం కలియుగంలోనే ఉంది. ఇంకా అదనంగా భగవద్గీత రూపంలో స్వయంగా శ్రీకృష్ణ భగవానుడు మనకి బోధిస్తున్నటువంటిది, మనం చేయాల్సింది అర్జునుడిగా భావించుకొని దానిలో ఒక సారాంశాన్ని మనం విని మనం కొద్దో గొప్ప దానిలో ఉన్నటువంటి జ్ఞాన సముపార్జన చేసుకుని దాన్ని ఆచరిస్తే తరించిపోతాము. సుఖ సంతోషాలతో పాటుగా మోక్ష ప్రాప్తి కూడా కలుగుతుంది. అయితే ఈరోజు పద్దెనిమిదవ శ్లోకాన్ని, మొదటి అధ్యాయం భగవద్గీతలో దాని భావాన్ని విందాము. ద్రుపదో ద్రౌపదేయాశ్చ సర్వశః పృథివీపతే సౌభద్రశ్చ మహాబాహుః శంఖాన్ దద్ముః పృథక్ పృథక్. ద్రుపదుడు, ద్రౌపది తనయులు, గొప్ప బాహువులు కలిగినటువంటి సుభద్ర తనయుడు మొదలగు వీరులందరూ కూడా తమ తమ శంఖాలను పూరిస్తున్నారు. jai srimannarayana.